Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Good morning. నేనైతే ఈరోజు ఫస్ట్ టైం లాంగ్ వీడియో చేయడం జరుగుతుంది.
ఇలా ఉన్నదాన్ని ఇలా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో అలా ఈ సెంటున్నర భూమి ఇదంతా మాదే, ఆ చివరి వరకు, ఆ బిల్డింగ్ వరకు. కానీ నేను ఖాళీగా ఉన్నాను చెప్పేసి ఇలాగా తుప్పలు తీసి కొంచెం ఇంటికి కూరగాయలు అవి వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కూరగాయలు కొనాలంటే ఆకాశానికి అంటుకుని ఉన్నాయి ధరలు. అందుకే కొంచెం ఈ ఆలోచన వచ్చింది. అది కూడా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఈ సెంటున్నరలో ఈ తుప్పలన్నీ తీసి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో తీస్తున్నాను. కత్తి ఒక్కడనే కదా, అందువల్ల వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, తప్పదు ఒక్కడనే తీయాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే ఈరోజు ఒక 2 మంత్స్ నుంచి ఖాళీగా ఉన్నాను కదా, జాబ్ మానేసిన తర్వాత నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇది 2 సెంట్లు ఖాళీగా పడి ఉండేది ఇంతకుముందు మొత్తం టోటల్గా. కానీ నేను దాన్ని మొత్తం ఒకరోజు మొత్తం పని వర్క్ అంతా చేసి మొత్తం తప్పులు అలాంటివి మొత్తం అన్నీ తీసేసి ఇలా ఒక్కటి సపరేట్గా, ఇవి బెండ మొక్కలు, ఇవి ఈ చుట్టూ ఉండేవి అనేది ఉల్లిపాయలు అన్నమాట, ఉల్లినారు. ఇది బరబటి, ఇది వంకాయలు, ఇవి ఆనపకాయలు, అక్కడ కూడా ఒక్కొక్కటి. ఇది గోరు చిక్కుడు అని చెప్పేసి, కాకపోతే దగ్గర వేస్తాను. ఇది తోటకూర, చాలా ఒత్తుగా నాటింది, ఇది ఒకటే బాగా నాటినట్టుంది. ఇది గోంగూర, ఇది ఏంటిది కొత్తిమీర, ఇది పాలకూర, కొంచెం చిన్నగా ఉంది. ఇందులో చిన్న మొక్కలే చిక్కుడు మొక్కలు వేసాము, కానీ ఒక మొక్కే నాటింది. ఆ సైడ్ మొత్తం అవన్నీ అంటే ఆ కంపల చుట్టూ అనేవి బీర మొక్కలు అనేవి పెట్టాం. అవి వాటికి ఆ కంపలకి పైకి వెళ్తాయి అని చెప్పేసి. ఇవి కూడా మొత్తం వంగ మొక్కలు అన్నమాట. ఇది వంగ మొక్కలు. ఆ సైడ్ని మొత్తం బీర మొక్కలు వేసాం. ఇవి మిరప మొక్కలు, ఇవి మొత్తం మిరప మొక్కలు. ఈ రెండు అనేది మిరప మొక్కలే. ఇవి టమాటా, టమాటా మొక్కలు. ఇలా మొత్తం ఖాళీ ప్లేస్ అంతా మనకి మన ఇంటి దగ్గరలో లేకపోతే ఎక్కడైనా మన ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు కూరగాయల ధరలు అనేది ఆకాశాన్ని అంటుతున్నాయి. సో మనం ఖాళీగా ఉండేటప్పుడల్లా ఇలా ప్లాన్ చేసుకుంటే మనీ సేవ్ చేసుకుంటే మన హెల్త్ కూడా బాగుంటుంది. ఇలా ప్లాన్ హెల్త్ కూడా బాగుంటుంది అని చెప్తున్నాను కదా. ఎందుకంటే ఇప్పుడు పొలాల్లో పంట పొలాల్లో అనేది వేగంగా వచ్చేటందుకు లేదా పంట చేతికి వేగంగా రావాలని చెప్పేసి చాలాన్ని పిండులు మొత్తం యూరియా అలాంటివన్నీ మందులు అవి కొడుతుంటారు. మనం అనుకో మొత్తం ఇలాగ మాకైతే ఇలా దగ్గరలో ఇలా పెంట ఉందన్నమాట. ఎరువులు ఆవులు అవి ఉన్నాయి కదా మాకు, ఈ ఎరువులతో అనేది మనకి ఎలాంటి మందులు కూడా వాడకుండా అలాగా మొత్తం మనకి ఆరోగ్యంగా ఉండేటట్లుగా మనకి పంట అనేది మనకి చేతికి వస్తుంది. అలా మనకు కొంచెం కొంచెం ప్లేస్ ఉన్నా సరే మనకి దాన్ని ఖాళీ టైంలో, సండే టైంలో, లేకపోతే మనకి వీక్లీ ఆఫ్లు ఉంటాయి, లేకపోతే సెలవులు ఉంటాయి, చాలానే ఉంటాయి కదా, అవన్నీ ప్లాన్ చేసుకొని ఇలా రెడీ చేసుకుంటే మనకి బాగుంటుంది, మన ఇంట్లో వాళ్ళకి కూడా బాగుంటుంది, మనీ సేవ్ అవుతుంది. రేట్లు ఏంటది మార్కెట్కి వెళ్ళగానే అమ్మో చాలా దారుణంగా ఉన్నాయి రేట్లు అని చెప్తూ ఉంటారనమాట. అలాంటి బాధలు అనేవి ఉండవు అన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బాయ్. నేను రెడీ చేయడానికైతే ఇదంతా ప్లేస్ అంతా ఖాళీ చేయడానికి నాకు 1 డే పట్టింది. ఇలా ఈ చుట్టూ ఉన్నాయి కదా మొత్తం అవన్నీ కర్రలన్నీ పాతడానికి మా నాన్న హెల్ప్ కూడా నేను తీసుకున్నాను నేను. ఎందుకంటే ఒక్కరి వల్ల అయితే సాధ్యం కాదు. ఈ కమ్మలు కూడా మా నాన్నే నాకు హెల్ప్ చేశాడు. మొత్తం ఈ కమ్మలు కర్రలు మొత్తం టోటల్గా మా నాన్న ప్లానింగ్ ఇది. అంటే నేను చెప్పాను ఇలాగ మొత్తం అన్నీ మా నాన్న వచ్చి నాకు చాలా, మా నాన్న కూడా చాలా ఇబ్బంది పెట్టేశాను. వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కదా పనుల్లో. నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. మనకి ఉండే ఖాళీ సమయంలో ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నా. కానీ అలా అని చెప్పేసి బయట కొనొద్దు అనేసి అయితే కాదు, కొనండి. ఎందుకంటే మేము కూడా రైతులమే. సో అలాంటప్పుడు అందరూ ఉండాలి, అందరూ బాగుండాలి. కానీ ఖాళీ ప్లేస్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకున్న కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి కొన్నిటికి మనీ అనేది అవసరం కదా, సో ఎలా సేవ్ అవుతుంది అనమాట. ఎలా చేసుకుంటే ఫ్రీగా ఉండేటప్పుడు చేయండి.